నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నారాయణఖేడ్ ప్రభుత్వ హాస్పిటల్ నల్లలు, ట్యాబులు, పాత సామాన్లు, పలు సామాగ్రి, పాత స్టేషనరీ సామాను అవన్నీ కూడా ఈ వ్యక్తి ప్రభుత్వ హాస్పిటల్లో దొంగతనం చేయడం జరిగింది. రెడ్ హ్యాండెడ్ గా అక్కడ ఉన్న సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వస్తువులను మీరు జాగ్రత్త పరచుకోవాలి. ఇక్కడ మీ వస్తువులకు ఎవరు కూడా బాధ్యులు కారు. జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది తెలియజేయడం జరిగింది.
నిన్న పొద్దున
ఏయ్
పదకొండు పన్నెండు గంటలకు ఆ టైంలో
ఏం బాబు, పదకొండు పన్నెండు గంటలకా?
ఒకటి పదిహేను నిమిషాలకు నేను అక్కడ
ఏడాడికి వెళ్ళి తీసినావు? ఎక్కడెక్కడి నుంచి తీసినావు?
ఈడ కింద బాత్రూంలో
కింద బాత్రూంలోకి వెళ్ళి ఒకటి.
ఒకటి తీసిన.
ఎప్పుడు ఇవ్వాలా నిన్న?
అది నిన్న తీసిన.
కింద బాత్రూంలోకి వెళ్ళి ఎప్పుడు తీసినావు?
కింద బాత్రూంలే సార్, నిన్న తీసిన అంటున్నా.
నిన్న రెండు ఇడికేనేనా?
ఇవి ఇవేమో పైన బాత్రూంలో తీసిన.
ఏడా కొత్త బిల్డింగ్?
కొత్త బిల్డింగ్.
అప్పుడు ఎవరు లేరా నీకు? చూ- చూడలేదా?
అప్పుడైతే ఎవరు లేరు.
సెక్యూరిటీ ఎవరు కనపడలేదా నీకు?
ఎవరు ఎవరు కనిపించలేరు.
సిస్టర్లు కూడా ఎవరు కనపడలేదు? నువ్వు పేషెంట్ లాగా పోయినావా?
పేషెంట్ల కానీ కాదు, మామూలుగా మాట్లాడి మా బాత్రూమ్ వచ్చింది అన్నట్టు వెళ్ళినా.
బాత్రూమ్ వచ్చిందని పోయినావు.
పోయినా.
ఆ. లోపల వెళ్ళి నీ పానం ఉంది కాబట్టి ఇప్పుకున్నావు, లోపల డ్రాయర్లో పెట్టుకున్నావు, చక్కగా తోబట్టినావు. నీకు ఎవరు చూసిండు?
ఇప్పుడు రాంగ్ అయితే ఈ అయ్యి అన్న చూసిండు మామూలుగా.
లోపల
అంటే నేను ఇక్కడ
లేదంటే లేదంటే దాటిపోతుండే కదా.
అంటే నేను ఇంకా ఈడి దాకా వచ్చిన సార్.
కాదు, అంతకుముందు వచ్చినావు ఎప్పుడన్నా?
అంతకుముందు ఎప్పుడు రాలేదు.
నువ్వు హాస్పిటల్ ఎప్పటి నుంచి ఉన్నావు? మన హాస్పిటల్ ఎప్పటి నుంచి ఉన్నావు?
ఈ హాస్పిటల్లో ఇప్పుడు నుంచి ఉన్నావు నువ్వు?
నిన్న వచ్చినా, ఇవాళ వచ్చిన.
లేదు, మొన్న కూడా ఉన్నావు. ఈడ సిస్టమ్ ఓపెన్ చేద్దామా? సిస్టమ్ ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేయండి సార్.
ఉమ్.
మొన్న ఉన్నాడు అన్న మార్నింగ్ డ్యూటీలో.
మొన్న కూడా కనిపిస్తున్నావు రా నువ్వు.
లేదు సార్.
ఓపీలో కనిపిస్తున్నావు మొన్న.
లేదు లేదు, అది ఓపీలో కనిపించింది. అదే సిస్టమ్ ఓపెన్ చేస్తే సార్, సిస్టమ్ ఓపెన్ చేస్తే
సిస్టమ్ ఎత్తుకుపోతా అక్కడిది.
అన్నీ అట్లా అంటే నేనేం చేయాలి సార్?
సో ఇంకా ఏమేమి చేద్దాం అనుకున్నావు నువ్వు?
ఇంకేం చేయలేదు, ఇంకేం చేయాలి?
కాదు, మీ చుట్టాలు కదా హాస్పిటల్లో ఉన్నారు.
పోలీసులు అప్పగించేద్దాం.
చుట్టాల కోసం వచ్చి చుట్టాలకు చుట్టాలకు చూపించడానికి వచ్చినావు నువ్వు. నువ్వేం చేయాలి?
వాళ్ళని చూపించుకోవడానికి అన్నట్టు నేను
రామకృష్ణ.
రాలే.
వాళ్ళు మామూలుగా నేను అక్కడ వేరే
మరి నేను నా దగ్గర ఎందుకు కూర్చున్నావు? నేను నా దగ్గర ఎందుకు కూర్చున్నావు?
వాళ్ళ దగ్గర ఏడ కూర్చున్నా సార్ మామూలు.
ఏయ్, వాళ్ళు అటెండర్ పిలవనా? నేను నా దగ్గర కూర్చున్నావు అంటాను.
మాట్లాడిపోయినా సార్, మామూలుగా వచ్చి వాళ్ళ దగ్గర కూర్చోలేదు. మామూలుగా వచ్చి మాట్లాడి అట్టించిపోయినా అంతే.
నేను మొత్తం చూసుకున్నావు, మ్యాప్ వేసుకున్నావు. పొద్దున్న వచ్చి అన్ని, పొద్దుగాల వచ్చి అన్ని చూసుకున్నావు. ఆ? పొద్దుగాల వచ్చి నల్లగానే చూసుకున్నావు కాదు రే?
ఇంకా యాడ అమలు
చెప్తా చెప్పా.
వచ్చే సార్.
అంతకు మించి మీరు మీరు ఏం చేసుకున్నా పర్లేదు.
మేం చేయడం కాదురా, ముందు కూడా చాలా పోయినాయి. అవి ఎవరు తీసుకుపోయారు?
నేను అసలు రానేలేదు, నేను తీయలేదు సార్. షాప్
ఏ దగ్గరలో షాప్ ఏ షాప్ రా చెప్పు. డమ్మీలు కొన్న షాప్ చెప్పురా. డమ్మీలు తయారు చేసినావారా? డమ్మీలు ఆడ కొన్నావు చెప్పు.
తమ్మి గీడ కొన్నా, గీడ పక్కనున్న షాప్ అని చెప్పిన ఆల్రెడీ అన్నకు చూపిస్తానని చెప్పిన.
ఏ షాపు? ఏ షాప్? ఏ షాప్ రా?
ఏమో ఆడ చూపిస్తా అన్నాడు.
ఏ షాప్ రా? ఏ షాపు?
ఆ షాప్ పేరు ఏం తెలియదు సార్.
ఎన్ని కొన్నావురా?
గీడ ఆ?
ఎన్ని కొన్నావు?
నాలుగే కొన్నా,
నాలుగు కొడితే రెండు ఎందుకున్నాయి?
అలా పెట్టిండు కదా రెండు.
ఇంకా రెండు,
నేను రాకుండా పెట్టిండు కదా.
ఇంకా రెండు,
రెండు ఐదు ఉన్నాయి, రెండు ఆడ పెట్టేసిండు.
నాలుగే కొన్నావురా?
నాలుగే కొన్నా కావాలంటే.
మొత్తం ఐదు తీసిండు.
ఆ, మొత్తం ఐదు తీసిండు. నిన్న రెండు, నిన్న మధ్యాహ్నం రెండు కొన్ని పీకిండు, అవి తాగేసిండు, ఎంజాయ్ చేసిండు, మళ్ళీ పెట్టేసిండు.
ఇంకేమేం చేద్దాం అనుకున్నావురా? బంగారం కూడా తీసేద్దాం అనుకున్నావా? బంగారం దగ్గర కనపడలేదా నీకు? లేదంటే తీసుకుపోతుండే. ఈ లేడీస్ దగ్గర బంగారం నీకేం కనపడలేదు, అందుకని నేను తీసుకుపోలేదు. అది కూడా ఉండాలి మ్యాపింగ్. ఈ సిస్టర్లు కూడా బంగారం తీసుకొచ్చి కొట్టుకెళ్ళిపోతావు నువ్వు, డాక్టర్లు కూడా తీసుకొచ్చి కొట్టుకుపోతావు.
మిగిలిన.